అంటున్నాడు మా ఆయన. అయితే అలా ఎలా తినడానికి వెళ్తాం ఎవరి దగ్గరైనా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వెళ్దాం, ఎవరైనా పిలిస్తే తినడానికి వెళ్దాం, పదండి. హాయ్ అందరికీ నమస్కారం. This is Saritha, welcome to my channel Vaishnav vlog.
Audio Jungle.
ఈరోజు వచ్చేసి మా వీడియో kalimandir కి వెళ్తున్నాం. kalimandir అంటే aramaisamma temple అని కూడా అంటారు. ఇక్కడ లంగర్ హౌస్ దగ్గరలో ఉంటుంది. సో నేను, మా ఆయన, మా బాబు వెళ్తున్నాము. అక్కడ గుడికి వెళ్ళాక మీకు కంప్లీట్గా చూపిస్తాను. సో స్టార్ట్ అయిపోదామా, వెళ్తున్నాం అన్నమాట మేము. మా ఆయన, ముందు బాబు కూడా కూర్చున్నాడు. సో
ఇక్కడ పక్కన చూసుకుంటే పెద్దగా ఆర్మీ క్యాంప్ ఉంటుంది. అలాగే ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేసి స్కూల్ ఉంటుంది, చాలా పెద్ద స్కూలు. అండ్ ఇక్కడ వచ్చేసాక దగ్గరలోనే మాకు గుడి ఉంది కాబట్టి ఇక్కడ kalimandir బోర్డు ఉంది పక్కనే. సో సిగ్నల్ పడింది, సో వెయిట్ చేసాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాక చౌరస్తా నుంచి యూటర్న్ తీసుకొని దర్శనంకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. మేమైతే రీచ్ అయిపోయాము. గుడి చూడండి బయట నుంచి అక్కడ వెహికల్స్ ఏదైనా ఉంటే పూజ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు ఏదైనా కొనుక్కోవడానికి ఉంటుంది. అండ్ అక్కడ నుంచి మెయిన్ ద్వారం నుంచి వెళ్ళాలి, కానీ అక్కడ ప్లేస్ లేదు, ఈరోజు చాలామంది ఉన్నారు, అందుకని ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. వెహికల్స్ ఏదైనా పార్క్ చేసుకోవడానికి, పెద్ద వెహికల్స్ కార్స్ ఏమైనా పార్క్ చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ అంతా ఉంటుంది. అక్కడ చూసారా, పూజ చేసుకుంటున్నారు. బర్త్డే పార్టీస్ ఏమైనా ఉన్నా కానీ అన్నీ చేసుకుంటారు ఇక్కడ.
గుడికి వచ్చేసినాము, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. లోపల మొత్తం ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఎంట్రన్స్ ఇది వచ్చేసి ఎంట్రన్స్.
ఇక్కడ ప్రదక్షిణలు చేద్దాము. ప్రదక్షిణలు ఒక 5 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవాలి. 5 ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసుకున్నాము. మెయిన్గా ఇక్కడ ధ్వజస్తంభం నుంచి మేము బయట నుంచే మొక్కేసుకున్నాము. అంటే చాలామంది ఉన్నారు అక్కడ. క్యూ చూసారా ఎంతమంది ఉన్నారు. ఇక్కడ బాబుని పట్టుకొని అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, అందుకని బయట నుంచే మొక్కేసుకున్నాము. కూడా రాదు, తినడానికి వెళ్దామని చెప్తున్నాడు ఆయన. అక్కడ షర్ట్ చూపి కొంచెం. అక్కడ షర్ట్ ఉంది, తినేసి వద్దాం అంటున్నాడు మా ఆయన. అయితే అలా ఎలా తినడానికి వెళ్దాం ఎవరి దగ్గర అయినా
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వెళ్దాం, ఎవరైనా పిలిస్తే తినడానికి. మెయిన్ దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ బయటికి వచ్చేసాక పక్కన కాళికామాత విగ్రహం ఉంటుంది. ఇక్కడ బోనాలు పెట్టుకోవడానికైనా కానీ, బొట్టు పెట్టుకొని ఫొటోస్ దిగడానికైనా కానీ ఇక్కడ ఉంటుంది. లోపల దర్శనం అయిపోయాక ఇక్కడ బయటకు వచ్చేసాక ఇదంతా ప్లేస్ అన్నమాట, ఓపెన్ ప్లేస్. కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చొని తినడానికి కూడా ఉంటుంది. ఇక్కడ క్లాత్ లో ముడుపులు కట్టుకుంటారు. ఎవరికైనా ఏదైనా కోరికలు ఉన్నా ఏమున్నా కానీ అలా ముడుపులు కట్టుకొని వాళ్ళ కోరికలు దేవతకు సమర్పించుకుంటారు. ఇదంతా ఓపెన్ కూర్చోడానికి ఎవరైనా దూరం నుంచి వస్తారు. ఇదంతా ఓపెన్ ప్లేస్, ఎవరైనా దూరం నుంచి వస్తుంటారు, ఫ్యామిలీస్ వస్తుంటారు. సో ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తినొచ్చు, ప్రశాంతంగా తమ టైం స్పెండ్ చేయొచ్చు. ఇదంతా ప్లేస్. ఇక్కడ కాకుండా ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, చాలా ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేసే కాకుండా ఇక్కడ అన్ని సెట్స్ ఉన్నాయి. ఎవరైనా పూజలు చేసుకోవాలన్నా ఏమున్నా కానీ ఒక 1 వీక్ బిఫోర్ వచ్చి ఇక్కడ బుక్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ షెడ్స్, ఇవి కొంచెం తక్కువ ప్రైస్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇంకా చాలా ప్లేస్ ఉంటుంది. ఒక 1 acre, more than 1 ఏకరే ఉండొచ్చు. ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, బర్త్డేస్ చేసుకోవచ్చు, ఏదైనా మొక్కులు ఉన్నా కానీ మొక్కులు ఏటా కోసుకుంటారు, అవన్నీ ఉంటాయి. సో బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇప్పుడైతే పాసిబుల్ కాదు, చాలా మంది ఉన్నారు ఈరోజు. వెళ్దాం, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను, పదండి. బాబుని ఆడుకుంటూ మా పెద్ద బాబు ఆడుకుంటున్నాడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బాబుని ఆడుకుంటూ మా పెద్ద బాబు ఆడుకుంటున్నాడు. అక్కడ గుడి, ఇక్కడ షెడ్, చిన్న చిన్న షెడ్. ఇక్కడ వాటర్ మనం యూజ్ చేసుకోవడానికి, లైక్ ఇక్కడ పూజలు చేస్తుంటారు కదా చాలా మంది. సో అంతా కడుక్కోవడానికైనా భోగాండీలు అవన్నీ కడుక్కుంటారు కదా. సో ఇక్కడ వాటర్ అక్కడ కనెక్షన్ తీసుకోవచ్చు. ఓన్లీ ఈ వాటర్ ఇక్కడ షెడ్స్ కి మాత్రమే ఉంటుంది. బ్యాక్ ఫంక్షన్ హాల్స్ అయితే బయట నుంచి తెచ్చుకుంటారు, ఆర్ ఎల్స్ వాళ్ళు బోర్ కూడా ఉంటుంది వాళ్ళకి సొంతంగా. సో ఈ కనెక్షన్ అయితే బ్యాక్ సైడ్ వెళ్ళదు, ఈ షెడ్స్ కి మాత్రమే పరిమితము. ఇక్కడ బ్యాక్ సైడ్ అక్కడ కూడా చాలా ప్లేస్ ఉంటుంది గుడి బ్యాక్ సైడ్. ఒక నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు ఎంత ఉంటుందో ప్లేస్, కానీ బ్యాక్ అయితే చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది గ్రౌండ్ మొత్తం. ఇక్కడికి వచ్చేసాక గుడి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చాలా చిన్న గుడి ఉంటుండే, ఇప్పుడు పెద్దగా చేశారు. ఇక్కడ ఆర్మీ వాళ్ళే అంతా చూసుకుంటారు. సో ఆర్మీ ప్రొటెక్షన్ లోనే ఉంది గుడి.
మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము, ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. మా వారు బండి కూడా తీసుకొచ్చేసారు. ఇది మా ఫస్ట్ వీడియో. మీ ఆశీస్సులు కావాలి, అమ్మవారి ఆశీస్సులతో మేము వీడియో స్టార్ట్ చేసాము ఫస్ట్ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మా కొత్త ఛానల్. సో మీ సపోర్ట్ కూడా మాకు చాలా చాలా అవసరము. సో ఇంతటితో వీడియో అయిపోయింది, మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాము. బాయ్.